బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ACB అధికారులు సోదాలు. ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన డిప్యూటీ తహసీల్దార్ భరణిబాబు.
ప్రాసెస్ అయితే నెక్స్ట్ ఎల్ ఫామ్ వస్తే ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పాస్ పుస్తకాలు వస్తాయి కాబట్టి దాని కింద వీళ్ళు కే ఫామ్ కింద వీళ్ళు అప్లై చేసుకున్నారు. ఈ చేసుకున్న క్రమంలో ఈ కే ఫామ్ ఆ ప్రాసెస్ ఫైల్ ప్రాసెస్ అయ్యి మళ్ళీ వాళ్ళకి ఎల్ అంటే అప్రూవ్ అయ్యేంత వరకు అది ప్రాసెస్ చేస్తానని చెప్పేసి మన భరణిబాబు, బీరవెల్లి భరణిబాబు ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నారు చర్ల మండలంలో.
వెంకట్
ఆయన ఒక గతంలో ఈయన ఇన్ఛార్జ్ తహసీల్దార్గా కూడా ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఈయన ఫైల్ ప్రాసెస్ చేస్తానని చెప్పేసి అప్లై చేసుకున్నాడు.
చెప్పండి.
అయితే ఆయన గతంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్గా ఉన్నప్పుడే ఈ ఫైల్ ప్రాసెస్ చేస్తానని ప్రామిస్ చేశాడు. మళ్ళా మొన్న వెళ్ళి కలిస్తే ఒక ఫిఫ్టీ థౌసండ్ ఇస్తేనే ఆ ఫైల్ ఫర్దర్ నేను మూవ్మెంట్ చేస్తానని చెప్పేసి మళ్ళీ అతన్ని ప్రలోభ పెట్టేస్తే మళ్ళీ అతను డబ్బులు లంచం ఇవ్వడం ఇష్టం లేక ACB వారి నుంచి కలవడం జరిగింది. మేము ఇమీడియట్గా మా టీం వచ్చేసి ఫర్దర్ ఆ రికార్డింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా చేశాము. దాంట్లో అతను లంచం డిమాండ్ చేసినట్టుగా క్లియర్గా ఉంది. తర్వాత ఈ రోజు మళ్ళా అతను యాభై వేలు అడిగిన అమౌంట్లో ఈ రోజు పేమెంట్ ఇవ్వడం కోసం అతను ఒక ట్వంటీ థౌజండ్ ఇస్తుండగా ACB వారు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు పంచుల సమక్షంలో. ఇది ACB సైంటిఫిక్ ఎవిడెన్స్ కోసం కలర్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కలర్ టెస్ట్లో కూడా క్లియర్ పింక్ కలర్ వచ్చింది. అది కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రూవ్ అవుతుంది. ఇంకోటి మేము మీ పబ్లిక్ అని అందరికీ మేము విజ్ఞప్తి చేసేది అంటే ACB ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది.
వెంకట్ వెనకరా.
ACB చాలా యాక్టివ్గా ఉంది. ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారి అయినా చట్టబద్ధంగా వాళ్ళు చేయవలసిన పనికి వాళ్ళు చేయకుండా మిమ్మల్ని లంచం కనుక డిమాండ్ చేస్తే మా toll free number one zero six four, once again I'm telling one zero six four, ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే twenty four by seven any time మేము ఫోన్ కాల్ అటెండ్ అవుతాము. మేము ఖచ్చితంగా మీ రెస్క్యూకి వస్తాము. మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడతాయి. ఎవరికి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయము అవన్నీ. ఖచ్చితంగా మీరు ఈ నంబర్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎవరు కానీ ఏ ప్రభుత్వ అధికారి కానీ లంచం ఇవ్వద్దని మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరిని మిమ్మల్ని అడిగితే కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయమని చెప్తున్నాం. ఇది ఈ రీసెంట్ ఒక వన్ మంత్ లో ఇది ఫోర్త్ కేసు. భద్రాద్రి కొత్తగూడెంలో ఫోర్త్ కేసు ACB ట్రాప్ చేసిందంటే this is the fourth case.
ఏది రెవెన్యూ డిపార్ట్మెంటా?
All departments Dasu, all departments.
ఆ, ఇంకొకటి, ఈ ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ అక్యూజ్ ఎవరైతే బీరవల్లి ఆ, భరణి బాబు ఉన్నాడో, ఇతను గతంలో కూడా ACB ట్రాప్ అయ్యాడు.
బూర్గంపాడు.
బూర్గంపాడులో ఉన్నప్పుడు ఇసుక ట్రాక్టర్ వాళ్ళకి మేము మీరు ఇసుక తీసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి బ్రైబ్ తీసుకుంటూ ఆయన దొరికిపోయాడు.
ఉండండి.
ఆయనకి ఇది ACB ట్రాప్ చేయడం ఇది రెండోసారి. అదొకటి నోట్ చేసుకో.
ఎక్కడ ఇంతకుముందు ఎక్కడ దొరికారు సార్?
బూర్గంపాడు సార్, రెండోసారి పట్టిన దాని మీద ఏమైనా యాక్షన్ ఉంటుంది సార్?
బూర్గంపాడు.
అంటే ఫస్ట్ టైం ఫస్ట్
ఖచ్చితంగా ఉంటుందిగా.
అంతే అటు అంత ఎదరే పోయినాయి.
ట్రయల్ చేసేటప్పుడు జడ్జి గారు కూడా ఆలోచిస్తారు కదా, గౌరవ జడ్జి గారు కూడా ఆలోచిస్తారు కదా.
సార్ ఫర్దర్ అంటే ఇప్పుడు పట్టుకున్నారు కదా, ఇంకా ఈయన మీద హౌస్ రైడ్స్ కానీ అట్లా.
అవి ఆటోమేటిక్గా ప్రాసెస్ ఉంటుంది, ACB ప్రాసెస్ ఉంటుంది.